హాయ్ అండి, ఇవాళ నేను రాగి పిండితో రాగి సూప్ చేసుకుంటున్నానండి, వెజిటబుల్ సూపు. దానికి కానీ నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ తీసుకున్నానండి. మీకు ఏవే వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే ఆ వెజిటబుల్స్ తీసేసుకోండి. స్వీట్ కార్న్, బ్రోకలీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్గా. మీకు తగినంత వాటర్ తీసుకోండి. సూప్ క్వాంటిటీ ఎంత కావాలంటే దానికి తగిన వాటర్ తీసేసుకోండి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకొని దీనికి తగిన సాల్ట్ కూడా వేసుకొని బాగా ఉడికిచ్చేసుకోవాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత రాగి పిండిలో కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి ఇందులో వేసేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు బాగా మరిగిస్తే సూప్ లాగా స్ట్రక్చర్ వచ్చేస్తుందండి. అలానే నేను ఇందులో వైట్ పెప్పర్ వేసుకున్నాను. సూప్లోకి వైట్ పెప్పర్ చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే రాగి వెజిటబుల్ సూప్ అండి. ఇది నైట్ డిన్నర్కి బదులుగా ఇలా సూప్ తీసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్తీగా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.